శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి ఆగస్టు 17 నుంచి 23 మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి బుధగ్రహం ఈ వారం అంతా కూడా రాశి మీద తన వీక్షణ చూపిస్తూ ఉంటుంది. సో ఏదైనా మకర రాశి వారికి బుధుడు భాగ్యాధిపతి, భాగ్యాధిపతి రాశిని వీక్షించినప్పుడు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా గతంలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం వల్ల, మంచి పనుల వల్ల ఇవన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రాశికి యోగకారకుడైనటువంటి శుక్రుడు ఈ నెల 20వ తారీఖు నుంచి సప్తమ స్థానంలోకి చేరి రాశిని వీక్షించడం వల్ల ఈ వారం ప్రథమ భాగం కన్నా ద్వితీయ భాగం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా 5వ స్థానాధిపతి 7లోకి వచ్చినప్పుడు జాతకుడికి తన మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతూ ఉంటాయి. అంటే పంచమ స్థానం ఎప్పుడు తన ఇష్టాన్ని, తన యొక్క హాబీస్ని, ప్రేమని, ప్రేమ అంటేనే ఇష్టం, ఆ ప్రేమని సప్తమంలోకి రావడం వల్ల అది ఫలిస్తుంది అన్నమాట. కొన్ని విషయాల్లో ప్రేమ పెళ్లిగా మారుతూ ఉంటుంది. ఏదైనా మనం యొక్క కోరిక అది నెరవేరడం వల్ల చాలా వరకు మంచి వారితో పరిచయాలు, దూరమైన వారిని కలుసుకోవడం. శుక్రుడు సహజంగా శుభగ్రహం, అలాగే ఆనందాన్ని, ఎంటర్టైన్మెంట్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే గ్రహం కాబట్టి దేని కొరకైతే మీరు ఆశిస్తున్నారో, ఏది జరగాలని కోరుకుంటున్నారో అవి చాలా వరకు జరిగే అవకాశం ఉన్నది. అంటే భాగ్యాధిపతితో కలిసి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే పుణ్యక్షేత్రాలు దర్శించడం, ఉన్నత విద్యాయోగం, స్త్రీలకు సౌభాగ్య యోగం, అదృష్ట యోగం, సంతాన యోగం ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఏదైనా రెండు శుభగ్రహాలు ఈ మకర రాశి వారికి వీక్షించడం వల్ల చిన్న చిన్న సమస్యలు ఉన్నా కంపల్సరీగా అవి సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొంత కంట్రవర్సీకి పోకుండా కుటుంబ సభ్యులతో సహకరిస్తూ వారితో ఎటువంటి విభేదాలు లేకుండా, అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ వ్యాపారస్తులు కానీ అధికారులతో విభేదాలు తెచ్చుకోకుండా వారి యొక్క సీనియర్స్తో సావకాశంగా మెలగడం వల్ల చాలా వరకు ఈ వారం అంతా కూడా మీకు చాలా ఆనందంగా, సంతోషంగా జరిగే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా ఏంటంటే అష్టమంలో రవి అధికారుల వల్ల ఇబ్బందులు, సడన్గా అనారోగ్య సమస్యలు రావడం, మనం ఒక పని మీద ఏదో కార్యక్రమాన్ని వెళ్తుంటే అది వేరే విధంగా ఇబ్బంది పడడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అధికారులతో విభేదాలు, అనారోగ్య సమస్యలు, అధిక శ్రమ, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉన్నది. అంటే ఇక రాహు రెండో స్థానంలో ఉంటూ 2, 8 యాక్సెస్ అయింది. అటు కుటుంబం, అటు అదృష్టం, ఈ ధనం. అంటే మనకి రావాల్సిన ధనం రాకపోవడం, మనం ఏదో ఇన్వెస్ట్ చేసి ఏదో చిట్టేసుకోనో, ఇన్సూరెన్స్లోనో ఎక్కడో డబ్బు దాచుకోనో ఎవరికైనా అప్పిస్తే అదేదో మన అవసరానికి వస్తుందిలే అనుకొని మనం అనుకుంటూ ఉంటాం. ఈ సమయంలో ఏంటంటే మీ అవసరానికి మీరు దాచుకున్న ధనం రాకపోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కొన్ని నిందలు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఏదన్నా ఇంట్లో జరపని కార్యక్రమం, అంటే పిల్లల ఫీజు అనుకోవచ్చు, రెంట్ అనుకోవచ్చు, ఏదో ఒక విషయంలో మీరు కొంత ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అది మీరు వస్తుంది అనుకొని రాకపోవడం వల్ల కొంత అవమానానికి గురవడం, అదేదో మీరు దాన్ని ఏదో వేరే విధంగా వాడుకున్నట్టు నిందలు రావడం, ఇవన్నీ కూడా సహజంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఇంపార్టెంట్గా మీరు ఆర్థిక సంబంధించిన విషయాల్లో, కుటుంబ సభ్యుల విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అంటే కొన్ని ప్రయత్నాలు ఈ సమయంలో ఏదో ఉద్యోగం మారాలనుకున్న ప్రయత్నం కానీ, ఏదన్నా ఒక ప్రయాణం కానీ చాలా వరకు దగ్గర దగ్గరకు వచ్చి చివరి నిమిషంలో ఆగిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా తొమ్మిదో స్థానంలో కుజగ్రహ సంచారం కేవలం చాలా వరకు ఏంటంటే ఇది చతుర్థాన్ని కూడా వీక్షించడం వల్ల అదృష్టవశాత్తు మీరు ఏదైనా స్థిరాస్తి కొనాలనుకుంటే అది ప్రయత్నం నెరవేరుతుంది. అలాగే ఏదన్నా మీరు స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా చాలా వరకు సాల్వ్ చేసుకునే అవకాశం ఉంది. ఏదైనా చివరి నిమిషంలో రుణాలు తీర్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఎవరికన్నా ధనం ఇవ్వాల్సి ఉంటే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అన్ని ప్రయత్నాలు నెరవేరుతాయి. కానీ ప్రారంభంలో ఇబ్బందిగా కనిపించి చివరిలో ఆ ప్రతి ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. బట్ ఏదైనా వాక్ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంత కన్వీనియన్స్గా నెమ్మదిగా మాట్లాడితే సరిపోతుంది. ఏదో పౌరుషంగానో వేరే విధంగా మాట్లాడితే అది చాలా వరకు శత్రుత్వానికి, తర్వాత తర్వాత ఇబ్బందులకు కూడా కారణం అవుతుంటుంది. కాబట్టి ఏదైనా మన టైం అనుకూలంగా లేనప్పుడు కొద్దిగా నెమ్మదిగా సావకాశంగా వెళ్తేనే మంచిది. బట్ ఏదైనా ఈ మకర రాశి వారికి ఈ వారంలో శ్రమాంతర విజయం లభించే అవకాశం ఉంది. ఈ రోజుల్లో సాధారణంగా ధనం ఉండా కూడా చేయలేని పనులు రెండు ఉంటాయి. ఒకటి, అందులో ఒకటి పెళ్లి చేయడం, రెండు ఇల్లు కట్టుకోవడం. అంటే ఇల్లు కట్టుకోవడం అంటే సొంత ఇల్లా కొనుక్కోవడమా, ఫ్లాటా ఏదన్నా సరే ధనం లక్షలాది రూపాయలు చేతిలో ఉన్నా కూడా కొంతమందికి సొంత ఇల్లు అన్నది అంత తొందరగా ఏర్పడడం జరగదు. అలాగే తల్లిదండ్రులు పెళ్లి చేసే స్థాయిలో ఉన్న ధనం ఎంత ఉన్నా కొంతమంది అమ్మాయిలకి, ఈ రోజుల్లో అబ్బాయిలకి కూడా వివాహం అన్నది చాలా కష్టం అవుతూ ఉంది. ఈ రెండిటికి ఒక లింక్ అయితే ఉన్నది. మన సొంత గృహం అన్నది చతుర్థ స్థానం బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది.
వివాహం అన్నది సప్తమ స్థానం, సొంత గృహం అన్నది చతుర్థ స్థానం. అంటే చతుర్థానికి చతుర్థం సప్తమం అవటం వల్ల గృహాన్ని బట్టే పెళ్లి, శుభకార్యాలు అంటే వివాహం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహంలో, అంటే తల్లిదండ్రులతో పాటు మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తుపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాన్ని బట్టి వివాహం కూడా చాలా వరకు ఆలస్యం అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వివాహం ఆలస్యం అయినా కూడా వివాహం తర్వాత కూడా కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మనం పెద్దలు చెప్తూ ఉంటారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నది. ఈ విధంగా మీకు వివాహపరమైనటువంటి సమస్యలు ఒక వాస్తుపరమైనటువంటి మంచి గృహం ఉండడం వల్ల కంపల్సరీగా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. వివాహం తర్వాత మీ యొక్క కుమార్తె పదే పదే పుట్టింటికి వస్తున్నా, అత్తవారింట్లో సుఖం లేదనుకున్నా కంపల్సరిగా మీ గృహంలో వాస్తుని చెక్ చేసుకోండి. దాంట్లో ఆగ్నేయపరమైనటువంటి దోషాలు ఉండే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క సంతానం ప్రయోజకుడు అవటం లేదు, ప్రతి విషయానికి మీ మీదే ఆధారపడి ఉన్నాడు, చదువుకున్న ఉద్యోగం చేయడం లేదు, ఎంతసేపు కూడా ఇంట్లోనే ఉండడం జరుగుతూ ఉందంటే కంపల్సరిగా మీరు ఈశాన్యం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు మీరుగా వ్యసనాల పాలవుతున్నారు, ఎంత కష్టపడ్డా అభివృద్ధి రావట్లేదంటే మీ గృహంలో నైరుతి ఫాల్ట్ ఉంటుంది, చూసుకోండి. అన్నీ ఉన్నా కూడా ఏ పని ముందుకు వెళ్ళడం లేదు, ఇంట్లో అంతా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఒకరికొకరికి కోయిన్సైడ్ అవ్వట్లేదంటే కంపల్సరిగా మీ గృహంలో వాయువు దోషం ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అనేక రకాలుగా ప్రతి అంటే మనం మన గృహాన్ని 4 దిక్కులు 4 విదిక్కులుగా నిర్ణయించుకుంటే ప్రతి ఒక్క దిక్కు పైన ప్రతి ఒక్కరి ప్రభావం ఉంటుంది. ఇవన్నీ కూడా శుభకార్యాల మీద, ధన సంపాదన మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు జీవితంలో తొందరగా పైకి రావాలంటే ఖచ్చితంగా మంచి వాస్తు కలిగినటువంటి ఇంట్లో నివసించడం వల్ల మీ యొక్క సమస్య తొందరగా పూర్తవుతుంది. అలాగే మీరు ఒక పని చాలా కాలంగా ఇంట్లో ఉన్నట్టు పూర్తి అవ్వట్లేదు, కొంతకాలం పాటు ఆ ఇంట్లో వదిలేసి వేరే మంచి గృహంలోకి మారడం వల్ల కూడా కొన్ని ప్రయత్నాలు తొందరగా నెరవేరే అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రతిదానికి కూడా జాతకంతో పాటు గృహం కూడా లింక్ అయి ఉంటుంది. దాన్ని ఒకసారి పరిశీలించుకుంటే చాలా లక్షల కోట్లతో నష్టపెట్టుకోవడం కన్నా గృహాన్ని అందంగా సరి చేసుకుంటే కంపల్సరిగా మీ జీవితం కూడా సరిదిద్దాయి. మెయిన్గా శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి గృహంలో వాస్తు సరిగ్గా లేనప్పుడు, దాన్ని సరి చేసుకుంటే కంపల్సరిగా మీరు ఆ గృహంలో ఆనందంగా ఉండడం జరుగుతూ ఉంటుంది.